కొన్ని రకాల టాబ్లెట్స్ మనం మింగకుండా తీసుకునేవి ఉంటాయి. వాటిలో ఒక రకం సబ్లింగ్వల్ టాబ్లెట్స్. సబ్ అంటే కిందకి అని, లింగ్వల్ అంటే టంగ్ దగ్గర అని. సబ్లింగ్వల్ టాబ్లెట్స్ అంటే టంగ్ కిందకి తీసుకునేవి అని. మన టంగ్ కింద సెలవరీ గ్లాండ్ ఉంటుంది, అదే సెలైవాని ప్రొడ్యూస్ చేస్తుంది. సో ఈ టాబ్లెట్స్ అక్కడ టంగ్ కింద పెడితే అక్కడ కరిగి అక్కడున్న టిష్యూలో అబ్జార్బ్ అయ్యి డైరెక్ట్గా బ్లడ్లో కలిసిపోతుంది. జనరల్గా మనం తీసుకునే టాబ్లెట్స్, క్యాప్సూల్స్ అయితే జిఐ ట్రాక్ట్లోకి వెళ్ళి అక్కడ కరిగి లివర్కి వెళ్ళి బ్లడ్లో కలవాలి. సబ్లింగ్వల్ టాబ్లెట్స్కి ఆ స్టెప్ ఏం లేదు, డైరెక్ట్గా నాలుక కింద టిష్యూలో అబ్జార్బ్ అయ్యి బ్లడ్లో కలిసిపోతుంది. అందుకే ఇవి ఫాస్ట్గా పనిచేస్తాయి. అందుకే emergency medicine, heart related chest పెయిన్కి నాలుక కింద పెట్టే టాబ్లెట్ ఇస్తారు. కొన్ని రకాల supplements, vitamin B12, vitamin D కూడా ఈ రకంగా అవైలబుల్ ఉన్నాయి. ఇవి నమలద్దు, మింగద్దు. సబ్లింగ్వల్లో ఓన్లీ టాబ్లెట్సే కాదు, ఫిలిమ్స్, స్ప్రేస్లో కూడా ఉంటాయి. ఒకవేళ ఇలాంటి videos నచ్చితే please like, share and subscribe. Thank you for watching.